హాయ్ హలో అందరికీ నమస్కారం. మీ బీఆర్ న్యూస్కి స్వాగతం. ఈ నెల ఏడు ఏడవ తేదీన పొన్నూరు రోడ్లో హత్యకు గురైన కుర్ర నాగ గణేష్ హత్య కేసులో ట్విస్ట్ ఏర్పడింది. హత్యలో ప్రమేయం ఉన్న ముగ్గురు వ్యక్తులను తొలగించారని, అందుకు ఎనిమిది లక్షల వరకు పోలీసులకు నజరానా అందిందని మృతుడు తల్లి శివనాగ అంజలి, భార్య వీరాంజనేయ దేవి, అక్క పూజిత ఆరోపిస్తున్నారు. తన బిడ్డ హత్యకు గురి కావడంలో కీలక పాత్ర పోషించిన గుమ్మా వేణు అనే గుంటూరు పొన్నూరు రోడ్డులోని ముత్తూట్ ఫైనాన్స్లో పనిచేసే ఉద్యోగిని, మంగళగిరిలో కత్తుల అందజేసిన మరొక వ్యక్తిని, బూడంపాడులో తన బిడ్డ బయలుదేరాడని సమాచారం ఇచ్చిన మరో మహిళను కేసు నుండి తప్పించారని మృతుడు తల్లి ఆరోపించారు. ఇదే క్రమంలో గుమ్మా వేణు స్థానంలో ఎటువంటి సంబంధం లేని వ్యక్తులను ఇరికించారని మృతుడు తల్లి, భార్య, అక్క స్పష్టం చేశారు.
పేరు పూజిత అండి. గుమ్మా వేణు అనే వ్యక్తిని తొలగించి అమౌంట్ కట్టి ఎనిమిది లక్షలు ఏమో కట్టి పోలీసుల నుంచి తొలగించారు. వైసీపీ పార్టీ నాయకుడు, అతనికి సంబంధం లేకపోయినా వీరయ్య అనే వ్యక్తిని అతన్ని కేసులో ఇచ్చేశారు. కేసులో ఉన్న వాళ్ళనేమో తీసేసి లేని వాళ్ళని పెట్టి మాకు అలా వద్దు, మాకు చేసిన వాళ్ళనే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
హోంశాఖలో ఒక ఆడ మనిషి ఉంది, ఆమె న్యాయం చేయాలి నాకు. ఈ పోలీసులు డబ్బులు తీసుకొని కష్టపడి పెంచుకొని కొడుకుని ఇట్లా చేస్తే వాళ్ళకి న్యాయం పలికి వాళ్ళని గుమ్మ వేణుని ఎందుకు తీసేశారమ్మా? అమ్మా నాకు న్యాయం చేయమ్మా, నా కొడుకు న్యాయం చేయమ్మా. నీకు తెలుసు ఆడవాళ్ళ కష్టం ఏందో నీకు తెలుసు, నాకు న్యాయం చేయండి మీ అందరు. హోంశాఖలో పోలీసులు ఒక లేడీ ఉండవు, నువ్వు నాకు న్యాయం చేయమ్మా. ఎనిమిది లక్షలు పది లక్షలు కడితే ఎంత చేసిన వాళ్ళని తీసేస్తారా? ఎవరినైనా అన్యాయం చేసేస్తారా పోలీసులు? పోలీసులు నాకు న్యాయం చేయమని నువ్వు చెప్పమ్మా. హోంశాఖలో ఉండవు ఆడ మనిషివి, వేరే గారికి తెలీదు, వేరే గారిని ఎందుకు పెట్టారు? గుమ్మ వేణు వీడిని ఎందుకు వదిలిపెట్టారు? ఇది మీకు న్యాయం అమ్మా. హోంశాఖలో ఉండవమ్మా, నీ పేరు నాకు బాగా తెలీదు, నువ్వు నాకు న్యాయం చేయమ్మా. నువ్వు రామ్మా కదిలి వచ్చి నా కొడుకునికి న్యాయం అన్యాయం చేసిన వాళ్ళని వాళ్ళని శిక్ష పడేటట్టు చేయి. నా కొడుకుని ఎంత చేశారో ఈ కీర్తి అన్న పిల్లల్ని వాళ్ళ ముగ్గురు వాళ్ళని కూడా నన్ను వంశం లేకుండా చేశారు.
అమ్మ, అసలు ఈ గుమ్మా వేణుని ఎందుకు తీసేస్తారు?
గుమ్మ వేణుని ఎందుకు తీసేశారు? నువ్వు వచ్చి నాకు న్యాయం చేయమ్మా హోంశాఖ అమ్మ అని తను ఏదో పేరుంది నాకు బాగా తెలీదు, నేను టెన్షన్లో ఉండా, నాకు న్యాయం చేయమ్మా, నువ్వు కదిలి రామ్మా, నా కొడుకు న్యాయం చేయమ్మా.